అందరికి నమస్తే. ఈరోజు కడ్డీలు కట్ చేసినాము. కడ్డీలు కట్ చేయించుకొని ఈ భీములు కట్టుకున్నాము. రింగులు ఉంచుకుంటున్నాము. అక్కడ ఇంటికాడ సెట్టింగ్ చేసుకొని రింగులు ఉంచుకున్నాం. ఇదో ఇవాళ ఒక భీమ్ అయిపోయింది. ఆ వెనక పక్క ఒక భీమ్ అయిపోయింది. ఇంకొక భీముకు రెడీగా చేసుకుంటున్నాం కట్టేదానికి. ఈరోజు మూడు భీములు అయిపోతాయి కట్టేటి. రింగులు ఈ మాదిరి నీట్గా గుర్తులు వేసుకొని కట్టుకుంటా ఉన్నాం. అన్నా ఇటు చూడండి, అందరూ హాయ్ చెప్పండి. బ్యాగ్ కాదు, వెంట కూడా ఉండాలి. ఈరోజు బలమైన ఏళ్ళు అన్నీ వాసిపోయినాయి అందరికీ.
బలమైన ఏళ్ళు కాదు,
బలంగా పని బలంగా పడింది, ఏళ్ళు వాసిపోయినాయి.
దేవుడిచ్చిన ఏళ్ళు వాడుతున్నాయంతే.
ఈరోజు పని చేసింది పెద్దనాన్న, నాన్న, వెంకటేశ్ అన్న, గుర్రం కృష్ణయ్య అన్న, శ్రీనివాసులు బావ, రమణ అన్న, గురుశేఖర్ బావ. ఇదే ఇక్కడ వెనకలు కూడా ఒక భీమ్ అయిపోయింది కట్టేది.
లే పామి ఫోన్ చేసినారు.
ఇక్కడ ఒక భీమ్ పెట్టినాం కట్టేసి.
రా నీ పుస్తకంలోకి.
చూడండి, పద్దెనిమిది నుంచి వెడల్పు భీము. కడ్డీలు అయితే సిక్స్టీన్ ఎంఎం, భయంకరంగా బాగా లావు కడ్డీలు.
ఇప్పుడు ఎవరి కోసం ఫోన్ చేసినా
చూడండి ఎంత సైజు కడ్డీలు. ట్వెల్వ్ ఎంఎం మధ్యలో, సిక్స్టీన్ ఎంఎం వార్ల.
చేసి వస్తున్నాను చెప్పినా నాన్న.
మొత్తం ఎనిమిది కడ్డీలు, ఆరు ఇంచుకు ఒక రింగు.
యా వచ్చాడా?